ఇక ఈ ప్రపంచమే నాశనం అయిపోతుంది.
రణభూమిని చీల్చుకొని పుట్టే కొత్త రాజు కోసం.
ప్రపంచంలోని మొత్తం ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ అతని వైపే వేలు చూపిస్తున్నాయి.
మన టాలీవుడ్లో నటసింహం బాలకృష్ణ స్పీడ్ చూస్తుంటే సీనియర్ హీరోలకే కాదు యువ హీరోలకి కూడా చెమటలు పట్టేస్తున్నాయి. అయితే బాలయ్య అఖండ టూని ముగించుకుని తన తదుపరి సినిమాల కోసం పక్కా ప్లానింగ్ చేస్తున్నాడు. మరి అఖండ సినిమా పాన్ ఇండియాలో రిలీజ్ చేయడానికి బోయపాటి ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటికే అఖండ టూ నుంచి వచ్చిన ట్రైలర్ ప్రేక్షకుల్ని బాగానే ఆకట్టుకున్నాయి.
చెడ్డుద్దేశం ఉంటే వానలు నిలిచిన పిడుగొచ్చి దూసుకుపోతుంది.
అమాయకుల ప్రాణాలు తీస్తావా?
ఇకపోతే మన నటసింహం అఖండ తర్వాత తన నూట పదకొండో సినిమాని గోపిచంద్ మలినేనితో ప్లాన్ చేస్తున్నాడు. ఈ సినిమాని కూడా పాన్ ఇండియాలో రిలీజ్ చేయడానికి పక్కా ప్లానింగ్ చేస్తున్నారట. ఈ నూట పదకొండు సినిమా ఒక ఎత్తు అయితే నూట పన్నెండో సినిమాని కొరటాల శివతో ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. ఒక పొలిటికల్ డ్రామాతో కొరటాల శివ బాలయ్య కోసం ఒక ప్రత్యేకమైన స్టోరీ లైనప్ని రెడీ చేశారట. ఈ స్టోరీ అయితే బాలయ్య బాబుకి బాగా నచ్చేసిందని తెలుస్తుంది. అందుకే కొరటాల శివకి ఓకే చెప్పేసి బాలయ్య డ్రీమ్ ప్రాజెక్ట్ని సైతం పక్కకు పెట్టేశాడు. ఆదిత్య త్రీ సిక్స్ నైన్ నూట పన్నెండో చిత్రంగా దర్శకుడు క్రిస్తో ప్లాన్ చేయడం జరిగింది. కొరటాల శివ స్టోరీ లైనప్ నచ్చడంతో తన డ్రీమ్ ప్రాజెక్ట్ని పక్కకు పెట్టి కొరటాల శివ చెప్పిన కథని పట్టాలెక్కించడానికి రెడీ అయిపోతున్నాడు మన నటసింహం. అయితే కొరటాల శివతో తీయబోతున్న ఈ నూట పన్నెండో సినిమా, గోపిచంద్ మలినేనితో చేయబోతున్న నూట పదకొండో సినిమాలు రెండు మంచి కంటెంట్తో రాబోతున్నాయి. అయితే ఈ రెండు సినిమాలు పాన్ ఇండియాలో దుమ్ము దులిపేయడం ఖాయమని ట్రేడ్ పండితులు సైతం అంచనా వేస్తున్నారు. మరి ఈ విషయం తెలుసుకున్న తర్వాత అటు మెగా అభిమానుల్లోని ఇటు యువ హీరోలకు సంబంధించిన అభిమానుల్లో టెన్షన్ మొదలైంది. మరి ఇప్పటికే ఫామ్లో ఉన్న బాలయ్య అరవై సంవత్సరాల వయసులో కూడా కొత్త కంటెంట్లతో బాక్సాఫీస్ వద్ద గట్టి పోటీని నెలకొల్పుతున్నారు. మరి పాన్ ఇండియాలో అఖండ హిట్ అయినట్లయితే బాలయ్య బాబు నుంచి రాబోయే తదుపరి రెండు ప్రాజెక్టులు కూడా పాన్ ఇండియాలో దుమ్ము దులిపేయడం ఖాయమని ట్రేడ్ పండితులు సైతం అంచనా వేస్తున్నారు. మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి.